కుక్క పాము టెంపుల్ ఉంది తెలుసా? ఏంటి షాకింగ్గా ఉందా? అవును, నాకు కూడా అలానే ఉంది. ఈ టెంపుల్ గురించి చెప్పే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిఠాపురంలో ఒక ఫ్యామిలీ కుక్కని పెంచుకుంటూ ఉంటారు. ఒకరోజు రాత్రి యజమానురాలు పాలను వంటగదిలో పెట్టి పడుకుంటుంది. తర్వాత రోజు పొద్దునే లేచి చూస్తే ఆ గిన్నెలో పాలు ఉండవు. పాలు లేవని అనుకుంటుంటే దానికి ఎదురుగా కుక్క పడుకొని ఉంటుంది. ఆమెకి కోపం వచ్చి సరే అని వదిలేస్తుంది. మరుసటి రోజు కూడా అలానే అవుతుంది. ఇంకా యజమానురాలికి కోపంతో కుక్కని కొడుతుంది. పాపం కుక్క దెబ్బలు తిని ఒక మూలన పడుకుంటుంది. మళ్ళీ అలానే రోజుల్లా పాలు గిన్నెలో వేసి వంటగదిలో పెడుతుంది. నిజానికి కుక్క తప్పు లేదు. పాలు అసలు ఎవరు తాగుతున్నారో తెలుసుకోవాలని చూస్తుంది కుక్క. మెల్లగా కిటికీలోంచి పాము రావడం చూసి, ఆ పాము గిన్నెలో ఉన్న పాలను తాగడం చూసి వెంటనే కుక్క తన పళ్లతో కొరికేస్తుంది. పాము కూడా కోపంతో కుక్కని కాటేస్తుంది. అలా రెండూ చనిపోతాయి. తర్వాత పొద్దున యజమానురాలు వంటగదిలోకి వెళ్లి చూస్తే కుక్క పాము చనిపోవడం చూసి షాక్ అయింది. అప్పుడే ఆమెకి అర్థమైంది, పాలను తాగింది పాము, తప్పు చేయని కుక్కని కొట్టాను అని. కుక్కకి పాముకి అక్కడే గుడి కట్టారంట. అలా పిఠాపురంలో ఈ టెంపుల్ ఏర్పడింది. ఇలాంటి ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ కి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.